హలో అండి అందరికీ. ఫస్ట్ మనం పచ్చళ్ళు అనగానే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటాయి. ఏ పచ్చడి అయినా సరే ఫస్ట్ గుర్తుకొచ్చేది వేడన్నం. వేడన్నంలో వేసుకొని తింటే ఎంత కమ్మగా ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఈ రోజైతే నేను టమాటా పచ్చడి చేద్దామని చెప్పేసి హాఫ్ కేజీ టమాటాలు అయితే తీసుకున్నా. మంచిగా కడిగి పక్కనైతే పెట్టేసుకొని మంచిగా కోసుకొని అయితే పక్కకు పెట్టుకున్నా. మేము ఎక్కువ మామిడికాయ పచ్చడి తింటామన్నట్టు. అంటే ఈ సంవత్సరం ఏంటంటే తొందరగా పచ్చడి అయితే అయిపోయింది. అయిపోయిన కారణం మాకు పచ్చళ్ళ మీద ఇక అబ్బాయి ఇంకేం పచ్చళ్ళు ఇంకెప్పుడు వస్తుంది మామిడికాయ సీజన్ అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. అంతలోపు మనకు పానం ఊకుంటుందా, ఇక మంచిగా పచ్చడి అయితే పెట్టుకుందామని చెప్పేసి రెడీ అయిపోయినాం అన్నట్టు.
మా పచ్చళ్ళు అయిపోయినాయి.
టమాటా పచ్చడి బాగుంటుంది.
అయిపోయేసరికి ఇంకా మాకు ఇక ఏదో చేతు ఇరిగినట్టు అయిపోయింది అన్నట్టు పచ్చళ్ళు లేకపోయేసరికి ఈరోజు టమాటా పచ్చడి పెట్టుకుందామని చెప్పేసి అయితే అనుకున్నా. మంచిగా కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు వేసుకొని మంచిగా దోరగా వేయించుకున్నా. అంటే కొంచెం మాడమాడ కాకుండా కొంచెం దోరగా వేయించుకున్న. మాడమాడ వేయించుకున్నాం అనుకో అంత అది అదే అంటే బ్లాక్గా వస్తుంది పౌడర్ అని చెప్పేసి వేయించలేదు అట్లా. ఇట్లనైతే మంచిగా దోరగా వేయించుకొని మంచిగా పౌడర్ అయితే వేసి అంటే పక్కన పెట్టేసుకున్న. వేయించి మిక్సీ గిన్నెలో వేసుకొని అదే గిన్నెలో కొంచెం నూనెనైతే పోసుకొని టమాటాలు అయితే వేసుకున్నా. అదే నూనె ఎందుకు పోసుకున్నా అంటే అడుగు మాడిపోకుంటూ ఉంటుందా అని చెప్పేసి కొంచెం అయితే నూనె పోసుకున్నా. నూనె పోసుకున్న తర్వాత ఇవైతే మంచిగా కలుపుకుంటున్న టమాటాలు. ఎంత మంచిగా ఉడకాలంటే అంత మంచిగా ఉడకాలి. మనకున్న ఈ టమాటా పచ్చళ్ళలో పెద్ద ప్రాసెస్ ఏమైనా ఉందా అంటే అది ఈ టమాటాలు ఉడకబెట్టడమే పెద్ద ప్రాసెస్. ఇవి ఎంత ఉడికితే అంత బెటర్ అన్నట్టు. ఇక చూడండి టమాటాలు ఎలా ఉడికినాయో, మంచిగా కనిపిస్తున్నాయి కదా, మంచిగా ఉడికినట్టు కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఉడకాలి. నేనైతే ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఏంటంటే కొంచెం లైట్గా పసుపు వేసుకున్నా. సామాన్యంగా పచ్చళ్ళు పసుపు వేసుకుంటారు, నేనైతే కొంచెం వేసుకున్నా. మరీ పసుపు అయిపోతే కొంచెం బాగోదని చెప్పేసి ఇష్టం లేని వాళ్ళైతే వేసుకోవద్దు, ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం అయితే వేసుకున్నా. రోట్ల పచ్చళ్ళు దేని టేస్ట్ దానికే ఉంటాయి. రోట్ల పచ్చళ్ళు టేస్ట్ రోట్లకే ఉంటాయి, ఇలా పెట్టిన పచ్చళ్ళ టేస్ట్ ఇలానే ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎండతోని పని లేకుండా నేను ఈ పచ్చడి రెడీ చేస్తున్నా. టమాటాలు ఎండకు ఎండబెట్టేసి పౌడర్ చేసి టమాటా పచ్చడి చేస్తారు కదా, అంత పెద్ద ప్రాసెస్ ఎందుకులే అని చెప్పేసి ఇలా సింపుల్గానైతే చేసేసిన. ఒక వారం 10 రోజులు లేదా ఒక 15 రోజులు అయితే స్టోర్ అయితే ఉంటుంది, ఖరాబ్ అయితే కాదు పచ్చడి. నా అనుభవం కొద్ది అయితే చెప్తున్నా, బాగానే ఉంటుంది. మేము అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు పెట్టుకునే పచ్చడి అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నా. అది ఎంత ఊరితే అంత టేస్ట్ వస్తుంది. మరీ నెలల కొద్ది అయితే ఉండదు, ఖరాబ్ అయిపోతుంది. 10-15 రోజులు అంతే, ఇక అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు. కానీ 10-15 రోజులలో ఊరుతుంటే టేస్ట్ వస్తుంది. అది పచ్చడి వేడి వేడి అన్నంలో తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది.
కానీ పచ్చడి నేను టేస్ట్ చేసిన, మీకు వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిపోతుంది. నేనైతే టేస్ట్ చేసిన, ఎంత బాగుందంటే అంత బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే అబ్బా అనేలాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇగో నేనైతే ఇవి ఫస్ట్ అయితే వేయించి పెట్టుకున్నా కదా, ఇందులోనే కొంచెం చింతపండు నార గిట్ల ఉంటే అవన్నీ తీసేసి చింతపండు అలాగే కొంచెం కొన్నన్ని ఎల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకున్నా. ఈ మిక్సీ పట్టుకున్న ప్రాసెస్ ఏంటంటే మిక్సీ పట్టేటప్పుడు చూపించినా కానీ పట్టినాక తర్వాత చూపించలేదు, ఎందుకంటే నా ఫోన్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆ చిన్న వీడియో క్లిప్పు తీయలేకపోయినా. టమాటాలు ఉడికిన తర్వాత కారము ఉప్పు నేను వేసి పట్టినవి అవన్నీ ఒకే గిన్నెలో వేసి మంచిగా కలుపుకొని పెట్టుకున్నా అంతే. ఒక చిన్న వీడియో, ఒక 2 నిమిషాల వీడియో తీయలేకపోయినా. ఆ తర్వాత పోపుకైతే రెడీ చేసుకున్నా. అలా ఏం మిస్టేక్ అంటే అలా ఏం లేదు ప్రాసెస్. టమాటాలు పట్టిన మిక్స్ ఉంది కదా, అది అందులో వేసుకొని కారం పొడి ఉప్పు టేస్ట్కి తగ్గట్టు చేసుకొని కలుపుకొని పెట్టుకోవడమే. నేను ఆ చిన్న వీడియో తీయలేకపోయినా. ఇక్కడనైతే పచ్చళ్ళకు నూనె అంటే పచ్చడికి నూనెనైతే పోసుకున్నా సరిపడంత. కొంచెం పచ్చడి అంటే కొంచెం నూనె ఎక్కువనే ఉండాలి కాబట్టి నేను కొంచెం నూనె ఎక్కువ పోసుకున్నా. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి కూడా వేసుకొని మంచిగా అంటే మంచిగా పోపు అయితే పెట్టేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నా. పోపు అంతా చల్లారిపోయిన తర్వాత కలుపుకున్న దాన్ని తీసుకొచ్చి ఇందులోనైతే వేసుకున్నా అన్నట్టు. టమాటాలు అయితే పూర్తిగా ఉడికిపోయినాయి. నేను అవి మిక్సీ పట్టలేదు, బాగా రుద్దేసిన, ఎంతనంటే అంతలా రుద్దేసిన, మంచిగా వక్కలు వక్కలు కొంచెం కనబడుతుంది అని చెప్పేసి అట్లనే మేమైతే ఉంచుకున్నా. ఎవరికైనా అట్లా కాకపోతే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఎంత నోరు ఊరుతుంది కదా పచ్చడిని చూస్తుంటే, అబ్బా అనేటట్టుంది రెడ్గా. కొత్త కారంతో టమాటా పచ్చడి అయితే వేసిన. ఇక నా దగ్గర ఉన్న స్టీల్ డబ్బా తీసుకొని అందులోనైతే వేసుకున్నా. వేడి వేడి అన్నంలో తింటే ఆహా ఎంత బాగుంటుందో. సో మా టమాటా పచ్చడి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.